హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఒక ఫేస్ ప్యాక్ చూపిస్తున్నానండి. తేనె ఎక్కువ వద్దండి, ఒక స్పూన్ అంటున్నా, 3 డ్రాప్స్. ఇదిగోండి 3 డ్రాప్స్ వరిపిండి, కొంచెం కాఫీ డికాషన్. ఒకసారి ఇది మీరు చేసి చూసుకోండి, చాలా బాగుంటుంది కాఫీ డికాషను. నేను పొద్దున్నే అమ్మకి డికాషన్ తీస్తానండి. ఆ డికాషన్ ఫిల్టర్ కాఫీ ఇది. ఏం లేదండి, ఒక 5 నిమిషాలు పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఫేస్ కొంచెం సమ్మర్ కదా, ఓ రకంగా అయిపోయింది కదా, దానికి ఇది మంచి చిట్కా అండి. ఇది కొంచెం పోద్దాం డికాషన్. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏం లేవండి. ఇదిగోనండి, ఇక్కడ చూపిస్తున్నాను, ఈ ప్లేస్లో చూపిస్తున్నాను మీకు. నేను మొహం మీద రాసుకుంటాను, అది చూపించడానికి నాకు ఎలా కెమెరా పెట్టాలో తెలియటం లేదు, అందుకని ఇక్కడ చూపిస్తున్నాను. చూడండి, చక్కగా ఎవాపరేట్ అయ్యేటట్టు. ఒక్క నిమిషం ఉంచుదాం ఇట్లా. నేను అంతలోకి ఫేస్కి రాసుకుంటానండి. ఇదిగోనండి, చేతులకి ఇట్లా రాసేసాను. ఇందాక కొంచెం రాసాను కదా, చూడండి కొంచెం షైనింగ్గా ఉంది. ఇంకా మొత్తం రాసేసాను, ఫేస్కి కూడా రాసుకున్నాను. ఒక 2 నిమిషాల నుండి స్నానం చేసేస్తే చూపిస్తాను మీకు అప్పుడు.
ఇదిగోనండి చూడండి చేతులు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ కూడా ఏమి ఉండదమ్మా. బాగా ఎండల్లో తిరిగినప్పుడు అది ఇట్లా గనక 4 రోజులకు ఒకసారి గనక రాస్తే చక్కగా వస్తుంది. చూడండి నీట్గా. నాకు ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చినాయమ్మా. నా స్కిన్ ఎట్లయినా తేడా ఉంటుంది కదా వయసు పడ్డాక. చూడండి ఇక్కడ ఇందాక ఒక మొత్తం అంటే అప్పుడే పావు కొంచెం తగ్గుతూ ఉంటుంది. ఒకసారి మీకు డ్రై స్కిన్ అనుకోండి, కొంచెం అలోవెరా కూడా అందరికి గిట్టదమ్మా. అలోవెరా వేయండి మంచిది అని కొంతమంది చెప్పొచ్చు, అందరికీ గిట్టదు. కొంచెం కొబ్బరి నూనె కానీ ఆలివ్ ఆయిల్ కానీ బాదం ఆయిల్ కానీ అది గనక దాంట్లో కొంచెం ఒక డ్రాపు వేసుకొని తేనెను తీసేసుకుంటే చక్కగా బాగుంటుంది. ఇది అమ్మమ్మ చిట్కా. ఇది కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి, మీ నాగేశ్వర అండి.